Hello friends, welcome back to Aruna sweet home. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి Instant Upma Ravva మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి ఇదేంటంటే ఇన్స్టెంట్గా చేసి పెట్టుకున్నాము అంటే ఎప్పటికప్పుడు తీసుకొని మనము ఇన్స్టెంట్గా ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఇలా కప్లోకి రవ్వను తీసుకొని ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఉప్మా రవ్వని మనము ఇన్స్టెంట్గా రెడీ చేసుకున్న మిక్చర్ని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకున్నాము అంటే త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు హడావుడిగా ఉన్నా లేకపోతే టైం లేకపోయినా కూడా ఈజీగా ఇన్స్టెంట్గా ఉప్మా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసిన ఇన్స్టెంట్ మిక్చర్ మనకి వచ్చేసి త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా ఈజీగా మనము కాసేపు టైం స్పెండ్ చేసి ఇలా రవ్వ ఉప్మా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇన్స్టెంట్ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఒక హాఫ్ కేజీ రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా పచ్చి శనగపప్పు, ఆయిల్ తీసుకున్నాను. ఇంకా వాటర్ కూడా తీసుకున్నానండి. ఇలా తీసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట అని వేగేంతసేపు ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత దీంట్లోకి పల్లీలు, పచ్చి శనగపప్పు కూడా వేసుకొని కాసేపు అయితే వేయించుకోవాలి. మనము ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఏంటంటే ఇది ఇన్స్టెంట్గా చేసుకునే ఉప్మా రవ్వ స్టోర్ చేసుకోవాలి కాబట్టి మనము లో ఫ్లేమ్లో పెట్టుకునే ఈ పప్పులన్నింటినీ వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకున్నాక దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. మనము లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల ఏంటంటే ఇవి ఎక్కువగా వేగుతాయి. ఇంకా మనము స్టోర్ చేసుకునేప్పుడు పాడవకుండా ఇలానే ఉంటాయన్నమాట. ఇలా కాసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న రవ్వని వేసుకుంటున్నాను. నేను హాఫ్ కేజీ రవ్వ అనేది తీసుకున్నానండి. మనం మామూలుగా ఉప్మా కోసం యూజ్ చేస్తారు, సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ అంటారు కదా, అదే వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పట్టేలాగా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మనకి వేగుతూ ఉంటే ఇది కలర్ చేంజ్ అవుతుంది, ఫ్లేవర్ అనేది వస్తుంది. అప్పుడు మనము వేగినట్టుగా గుర్తుంచుకోవాలి. మనకి ఇలా బాగా వేగుతూ ఉంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనము ఇన్స్టెంట్గా స్టోర్ చేస్తాం కాబట్టి, ఇన్స్టెంట్గా చేసుకున్న రవ్వ కాబట్టి దీన్ని స్టోర్ చేసుకోవడానికి కూడా మనం కాసేపు అయితే ఇలా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలి.